మన వంటింట్లో మనం వాడేటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆహారం కాదు కాదు అతి ముఖ్యమైనటువంటి ఔషధం వెల్లుల్లి. దీన్ని ఆయుర్వేదంలో లసున అన్నారు. దీంట్లో అల్లినిన్ అనేటువంటి రసాయనము మరియు ఆర్గానోసల్ఫర్ ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల చాలా అద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో దీన్ని తీక్ష్ణ ద్రవ్యంగా చెప్పారు. తీక్ష్ణ ద్రవ్యం అంటే శరీరంలో ఉండేటువంటి స్రోతస్సుల్లో చాలా సూక్ష్మంగా లోతుగా వెళ్ళి పనిచేసేటువంటి ద్రవ్యం అన్నమాట. కాబట్టి ఇంత తీక్ష్ణ ద్రవ్యం కాబట్టి ఇది శరీరంలో ఏర్పడేటువంటి క్యాన్సర్ కణాలని కీమోథెరపీ లాగా, రేడియోథెరపీ లాగా ఎఫెక్టివ్గా పనిచేసి ఆ కణాలను కూడా చంపేస్తుంది అని రీసెంట్ రీసెర్చెస్ చెప్తున్నాయి. వెల్లుల్లిలో ఉండేటువంటి ఆర్గనోసల్ఫర్ వల్ల యాంటీబయాటిక్ లాగా పనిచేసి చర్మ సంబంధమైనటువంటి వ్యాధుల్లో అద్భుతంగా పనిచేస్తుందని రీసెర్చ్ రీసెర్చెస్ చెప్తున్నాయి. ఇది దీపన పాచనీయ ద్రవ్యంగా చెప్పడం జరిగింది. అంటే శరీరంలో ఏర్పడినటువంటి ఆమం, ఇండైజెస్టెడ్ మెటీరియల్ని బాగా డైజెస్ట్ చేయడం వల్ల కీళ్ళ కీళ్ల వాతానికి సంబంధించినటువంటి వ్యాధుల్లో, ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధుల్లో, నొప్పులకు సంబంధించినటువంటి వ్యాధుల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెల్లుల్లిలో ఉండేటువంటి తీక్ష్ణ గుణం వల్ల రక్తంలో పేరుకుపోయినటువంటి కొవ్వులని కరిగించేటువంటి గుణం దీనికి ఉంది. అదేవిధంగా హృదయం యొక్క పనితీరుని బాగా మెరుగుపరుస్తుంది, హెచ్డిఎల్ని బాగా వృద్ధి చేస్తుంది. కాబట్టి రోజు మనము వెల్లుల్లిని తీసుకోగలిగితే హార్ట్కు సంబంధించినటువంటి వ్యాధుల్ని చాలా వరకు మనం దూరం చేయొచ్చు. మరి ఈ వెల్లుల్లిని ఎలా తీసుకోవాలి? రోజు మనం తీసుకుంటున్నాం కదా, కూరల్లో తీసుకుంటున్నాం కదా అని అంటే, మీరు తీసుకునేటువంటి కూరల్లో డీప్గా ఆయిల్లో దీన్ని ఫ్రై చేయడం వల్ల అల్లినిన్ అనేటువంటి యాక్టివ్ ప్రిన్సిపల్ అనేటువంటిది దాంట్లో నిర్వీర్యమైపోతుంది. అది రుచికి మాత్రం పనిచేస్తుంది కానీ ఔషధయుక్తంగా మనకి ఉపయోగం లేదు. కాబట్టి ఎలా తీసుకోవాలి అంటే ప్రతి వ్యక్తి యొక్క తత్వము వారి యొక్క వ్యాధికి అనుగుణంగా వెల్లుల్లిని తీసుకుంటే మనకి అద్భుత రసాయనంగా పనిచేస్తుంది. వాత పిత్త సంబంధమైనటువంటి వ్యాధుల్లో రోజు రెండు రెబ్బలు పాలల్లో బాగా ఉడికించి రోజు తీసుకోవడం వల్ల వాత సంబంధమైనటువంటి వ్యాధులైనటువంటి నొప్పులు కావచ్చు, పిత్త సంబంధమైనటువంటి వాత సంబంధమైనటువంటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, శరీరంలో పేరుకుపోయినటువంటి ఇండైజెస్టెడ్ మెటీరియల్ని డైజెస్ట్ చేసేటువంటి క్వాలిటీ అనేటువంటిది ఈ వెల్లుల్లికి ఉంది. కఫ సంబంధమైనటువంటి వ్యాధులు, హృదయ సంబంధమైనటువంటి వ్యాధులు, ఒబేసిటీ తగ్గించుకోవాలి అనేటువంటి వాళ్ళు రెండు రెబ్బలని రోజు తేనెలో నానబెట్టినటువంటి వెల్లుల్లిని తీసుకోగలిగితే ఈ కఫ సంబంధమైనటువంటి వ్యాధుల్ని, హృదయ సంబంధమైనటువంటి వ్యాధుల్ని దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువగా తీసుకుంటే పిత్తం బాగా వృద్ధి చెంది తీక్ష్ణత్వం వల్ల శరీరంలో సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వారి యొక్క తత్వానికి అనుగుణంగా మనం తీసుకోగలిగితే అద్భుతమైనటువంటి రసాయనంగా పనిచేస్తుంది. ఇట్లా కాకుండా రోజు ఒక వెల్లుల్లి రెబ్బని నోట్లో పెట్టుకోవడం వల్ల వెల్లుల్లిలో ఉండేటువంటి ఎల్లినిన్ లాలాజలంతో కలిసి అల్లిసిన్గా మార్చి అద్భుతమైనటువంటి ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసేటువంటి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కొలెస్ట్రాల్ని తగ్గించేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి దీన్ని సరైనటువంటి మార్గంలో ఉపయోగించి మంచి అద్భుతమైనటువంటి రసాయనంగా మనం ఉపయోగించవచ్చు.